హాయ్ ఫ్రెండ్స్, మనము ఇప్పుడు బ్రహ్మంగారి మఠానికి వచ్చాం. బ్రహ్మంగారి మఠం దగ్గర బ్రహ్మసాగర్ పక్కలో నారాయణ స్వామి మఠంలో మనం ఉన్నాం ఇప్పుడు ఫ్రెండ్స్. బ్రహ్మసాగర్ వీడియో ఇంతకుముందు చేశాము, మన ఛానల్లో వీడియో ఉంది, చూడకపోతే వెళ్ళి చూడండి. మనము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే నారాయణ స్వామి ఆరాధన జరుగుతుంటే చూడడానికి వచ్చాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నెక్స్ట్కైనా వచ్చి చూడండి. ఈ తిరణాల బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇక్కడ నారాయణ స్వామి గుడి కూడా ఉందండి, చూడండి. ఇక్కడ ఈ గుడి దగ్గర భాగవతం కూడా చదివిస్తారండి, హరికథలు కూడా చెప్పించుతారు, కోలన్న భజనలు కూడా వేస్తారు, అన్నదానాలు కూడా చాలా బ్రహ్మాండంగా పెట్టగలుగుతారు. తిరునాళ్ళ అయితే అద్భుతంగా జరుగుతుందండి. ఇదే అండి నారాయణ స్వామి వారి గుడి. ఇప్పుడు మనము అన్నదానము కార్యక్రమానికి వచ్చామండి. చూడండి ఈ జనాలను, కొన్ని వేల జనాలతో కిటకిటలాడుతున్న తిరునాళ. ఇక్కడ ఎన్నో రకాల వంటలతో భోజనాలు ఏర్పాటు చేశారండి. ఇలా జనాలను చూసుకుంటూ హరికథ దగ్గరికి వెళ్ళుదాం పదండి. ఈ తిరణాలలో జరిగిన కార్యక్రమాలు భాగవతము, సత్యనారాయణ స్వామి రథము, ప్రాణప్రతిష్ఠ హోమము, హరికథ, కోలన్న భజనలు, ఈ కార్యక్రమాలు ఈ తిరునాళ్ళలో జరిపారండి. ఇప్పుడు హరికథ స్టార్ట్ అండి. ఇప్పుడు హరికథను చూడండి.
వీణను మీటుకుంటూ మొట్టమొదట హరిదాసు ఎవరండి? నారదుల వారు. నారద మహర్షి అలా గగన మార్గంలో వెళ్ళిపోతున్నాడండి. వెళ్ళిపోతూ ఒక్కసారి అలా క్రిందకు చూశాడట. ఈ కొలంలో ఆడ రూపంలో ఉన్న చంద్రుడు కనిపించాడు. ఇక్కడేదో వింత జరిగింది అనుకుని టాంగమని అక్కడ దిగాడు. చంద్ర, ఆహా, ఈ రూపంలో నువ్వు ఎంత అందంగా ఉన్నావో చూశావా అన్నాడట దివ్య దృష్టితో చూసి.
నారదా, ఇప్పుడు నన్ను వేళాకోళం చేసే సమయమా ఇది? నారదా, నా రూపం నాకు వచ్చేలా చెయ్యవయ్యా. నేను నా భార్యల దగ్గరికి ఆడ రూపంలో నేను ఎలా వెళ్ళాలయ్యా? నువ్వే మార్గం చూపించాలి నారదా అన్నాడు. అంటే అప్పుడు నారదుడు అన్నాడు, చంద్ర, అయితే ఎందుకని రూపంలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను మాత్రం దీనికి పరిష్కార మార్గం చెప్పలేను. దీనిని పరిష్కరించేవాడు ఆది మధ్యాంతరహితుడు శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. ఆ నారాయణుడు తలుచుకోవయ్యా, నీ రూపం నీకు వచ్చేలా చేసేస్తాడు అని సలహా చెప్పి నారదుల వారు వెళ్ళిపోయారటండి. అయితే ఈయన ఈ కొలంలో ఉండే నారదులు చెప్పినటువంటి సలహా ప్రకారంగా నారాయణ ధ్యాంతరహిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అని ఆ నారాయణుని వేడుకుంటున్నాడు. నిగమ నిగమాంతమన్నిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నిగమ నిగమాంతమన్నిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. వైరాగ్య దివ్య సౌఖ్యం పగటగా నన్ను తొడవరకు చూడు వీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం పగటగా నన్ను తొడవరకు చూడు. పై పై సంసార బంధముల గట్టి నా పలుకు చెల్లున నారాయణ. పై పై సంసార బంధముల గట్టి నా పలుకు చెల్లున నారాయణ. నిగమ గమదని సని నిగమ నిగమ నిగమాంతమన్వితమనో నారాయణ వెంకట నారాయణ. త్రివిధ నిర్బంధముల త్రివిధ నిర్బంధముల వెడలదోరకలను భవసాగరముల తడబడదే ఘోర. వివిధ నిర్బంధముల కలదోయ కలలు భవసాగరమున తడపగ దివిజేంద్ర శ్రీ తిరువెంకటాద్రీశ హరే హరే హరే. దివిజేంద్ర శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర నారాయణ. దివిజేంద్ర శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర నారాయణ. నిగమ గమదని గమద సరి నిగమ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప రాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ తిరుమల నారాయణ నారాయణ కలియుగ నారాయణ. హరే హరే హరే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్.